నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మనం ఇప్పటిదాకా కామన్ ఓటర్తో వీడియోస్ చేస్తున్నాం. ఆమె ఇవాళ తాజాగా చిక్కుల్లో పడినట్టుగా తెలుస్తుంది. వైసీపీ నేతలు ట్రోల్స్ చేస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. మరోవైపు వంశీ, ఎవరైతే vallabhaneni vamsi ఉన్నారో గన్నవరం సంబంధించినటువంటి వైసీపీ నేత, ఆయన ఇవాళ అరెస్ట్ అయిన తర్వాత అనేక లీలలు బయటకు వస్తున్నాయి. పెద్ద ఎత్తున అధికారులందరూ కూడా, ఆ ఏరియాలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా కొంత ఆయన కొమ్ము కాస్తున్నట్టుగా, ఎవరైతే మరీ ముఖ్యంగా తహసీల్దార్గా ఉన్నటువంటి బాపులపాడు గన్నవరం తహసీల్దార్ ఎవరైతే నరసింహారావు ఉన్నాడో, సిహెచ్ నరసింహారావు, ఆయన ఈయన అనుంగ శిష్యుడిగా ఉంటూ కోట్లకు కోట్లు గడించినట్టుగా, మరోవైపు మ్యుటేషన్లు, పాస్పోర్ట్లు, మరోవైపు మట్టి దందాకందరూ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు సహకరించినట్టుగా వాళ్ళ లీలలు ఒక్కొక్కటి తెర మీదకి వస్తున్నాయి. మరోవైపు అసలు అరెస్ట్ తర్వాత, అంటే వంశీ అరెస్ట్ తర్వాత ఇవాళ తాజాగా ఎందుకు ఆ లీలలు బయటకు వస్తున్నాయి, గతంలో 5 ఏళ్ల వైసీపీ పాలనలో వంశీ లీలలు ఏంటో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, గన్నవరంలో అనేక లీలలు బయటకు వస్తున్నాయి, మరోవైపు మీరు కూడా కొంత చిక్కుల్లో పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఏంటి అసలు స్టోరీ ఏంటి, అసలు నిజం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోరీకి నా చిక్కులకి సంబంధం లేదు. అందరికీ బాగా ఏడుపు వచ్చింది నిన్న, చాలా దుఃఖంలోకి వెళ్ళిపోయింది ఏంటంటే జగన్ మామయ్య అన్నందుకు. According to what I heard and everyone are saying, మన ఇంట్లో మన అమ్మకి బ్రదర్గా ఉన్న వాళ్ళని మామయ్య అంటాం. అంటే మన కుటుంబ సభ్యుల్లో అత్యంత సన్నిహితుడిగా భావించే వ్యక్తినే మామయ్య అంటాం. బాబాయ్ మామయ్య అనేవాళ్ళు ఇళ్లలో తిరుగుతూ ఉంటారు. ఉట్టి పేరుతో పిలిచే వాళ్ళు ఇంటి బయట ఉంటారు. They asked me to call him only by name. So Jaganmohan Reddy, there is no మామయ్య for you from today as you have asked. And Jaganmohan Reddy, ఇదే విషయంలో నువ్వు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి. ఇక నుంచి ఏంటంటే, నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెమ్మలు, నా అక్క చెమ్మలు అని తిరిగేటప్పుడు అరే ఫోర్స్ చేయొద్దు, మీరు కూడా అందరిలాగానే అక్క చెల్లెమ్మలు అక్క చెమ్మలు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ఓన్ చేసుకుంటున్నారా లేదా అని వాళ్ళ మీద కూడా అలాగే ఫోర్స్ చేయదు. ఎలాగైతే మామయ్య ఫోర్స్ చేయకూడదు. ప్రాపర్గా చెప్పాలంటే అక్క చెల్లెమ్మలది. బట్ అక్కడ మనకి వినికిడి ప్రాబ్లం ఉందో I don't know, but when I listen it is అక్క చెమ్మలు, అక్క చెమ్మలు, అక్క చెమ్మలు. ఈ అక్క చెమ్మలు కూడా ఇష్టం ఉందో లేదో ఇలా పిలిపించుకోవడానికి అది కూడా ఒకటి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈయనకు 50 ఏళ్ళ పైన కింద 20 ఏళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా చెమ్మలు అవుతారా మరి ఏమవుతారో నాకు తెలియదు మరి చెల్లెమ్మలు. సో ఇలా ఫోర్స్ఫుల్గా చేసినప్పుడు మేము కూడా మామూలుగా మామయ్య అన్నందుకు no no no, you should not be called as మామయ్య, fine, you are just Jaganmohan Reddy from today, right? So ఈ విషయంతో I don't think so have to explain or do anything more. రెండోది, what is wrong in being a common voter or common person? This nothing wrong. దీంట్లో కూడా అంత విభేదాలు తీసుకొచ్చేసి ఓ పెద్ద ఇష్యూని చేసేసి పెద్ద రక్కస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. రెండోది, ఈ అన్ని పెద్ద సిల్లీ ఇష్యూస్ నా దృష్టిలో, very trivial. So let's forget about them. Now when coming to this Vallabhaneni Vamsi, ఈ vallabhaneni vamsi గురించి చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు ఉండరు. And this particular MRO Narasimha Rao గురించి మాట్లాడడానికి నాకంటే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఎవరికీ ఉండదు.
ఒక పార్టీని వ్యతిరేకించట్లేదు, ఆ సంస్థలో జరిగిన అవినీతుల గురించి మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా vallabhaneni vamsi రైట్ హ్యాండ్ కింద ఉన్న నరసింహారావు చేసిన దందాలు ఇంత అంతా కాదు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మెన్కి ఒక రూల్, ఉమెన్కి ఒక రూల్ అని ఉండదు. కానీ తెలుగు వాళ్ళలో సాధారణంగా మోస్ట్లీ ఇండియన్స్ అవనండి, ఉమెన్ సింపతి ఎప్పుడు ఉంటుంది. అట్లీస్ట్ లేడీస్ని హింసించొద్దు, let us prioritize their interest first, వాళ్ళని ముందు ఆన్సర్ చేసి పంపిద్దాం అని ఉంటుంది. No, they don't have that basic manners towards women. అది చూస్తున్న ట్రోలర్స్ కవనండి, సోకాల్ పనిచేస్తున్న ఏ పార్టీ వర్గాల్లో పనిచేసి డైరెక్ట్ ఫోన్లు చేసి బెదిరిస్తున్న వాళ్ళకు ఉండనండి, నో, వీళ్ళ కష్టం నిజాలు తీసుకోవడం వీళ్ళకి. సో ఏం జరిగిందంటే ఈ సోకాల్ vallabhaneni vamsi చేసిన దందాలు ఇన్ని అన్ని కావు, అందరికీ తెలిసిందే. అది పోలవరం దగ్గర కిలోమీటర్ లోతున తవ్వేసి మట్టిని తోడేసి అమ్మేసుకున్న ఘనకారుడు vallabhaneni vamsi. సత్యవర్ధన్ని కొట్టడం ఇంకొక ఇష్యూ, జైలుకి వెళ్ళింది. దాని తర్వాత జగనన్న కాలనీల పేరిట ఇళ్ల పథకాలన్నీ తీసుకుని ఎవరైతే ప్రజల దగ్గర తీసుకున్నారో ఆ పొలాలను తీసుకుని దానికి లంచం కింద ఎకరంకి 3-3.5 లక్షల లంచం తీసుకున్న గొప్ప మనిషి.
అది కూడా నరసింహారావు కేర్ ఆఫ్ గానే తీసుకున్నాడు.
కేర్ ఆఫ్ గానీ జరుగుతుంది, డైరెక్ట్గా తీసుకుంటే బాగోదు కదా. సో వంశీ డైరెక్ట్గా రాలా, నరసింహారావుని ఎంట పెట్టుకుని ఈ పనులన్నీ చేసుకున్నాడు. The so called mandal revenue officer who has done this. And ఇంకేంటి, ఈ మండల్ రెవెన్యూ ఆఫీసర్ కింద కూడా మళ్ళీ చెంచాలు ఉంటారు. ఇది చేయకపోతే ప్రతి ఒక్కడికి లూప్ హోల్స్ ఉంటాయి చూడండి. ఏమీ లేకపోయినా ఒక ఇష్యూని డిస్ప్యూట్ చేయటం, దాన్ని పెద్ద చేయటం, డబ్బులు ఎలా సంపాదించాలి, ఈ పర్టికులర్ దందాలన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళు. ఇదంతా జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. సో కాల్డ్ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో జరిగిన అరాచకాలు, అవినీతి పరులు, ఇవన్నీ ఈ టాపిక్ స్పెసిఫిక్గా డిస్కస్ చేస్తున్నాం కాబట్టి డీటెయిల్గా వెళ్దాం దీంట్లో.
సో ఏంటి మీరు ఎక్స్పీరియన్స్ చేసింది? మీరే first గా చెప్తున్నారు కదా.
I'm కమింగ్ అండి, I'm coming అండి, వస్తున్నాను. పొలాలు మ్యూటేషన్కి అప్లై చేస్తారండి ఎవరన్నా, పేర్లు మారటం అవనండి, కొనుక్కున్నప్పుడు అవనండి, మ్యూటేషన్లో పేర్లు ఎక్కనివ్వరు. అనర్హత వేరే వాళ్ళు ఎవరెవరో పేర్లు పెట్టేస్తారు. ఇదేంటి లబో దిబో, ఇది నా పొలం కదా, వేరే వాళ్ళ పేరు ఎలా ఉందన్నారు అనుకోండి, లంచం ఈ క్యాండిడేట్కి ఇవ్వాలి, ఈ క్యాండిడేట్ అడుగుతాడు.
అంటే వయా నరసింహారావు.
ఎస్, ఇతనికి ఇంకొక బయట కింద బ్రాంచెస్ ఉంటాయి చెట్లు, వాళ్ళు ఇంకొక చెంచాలు తిరుగుతూ ఉంటారు.
కానీ ఈ చెంచాలందరూ సమాంతరంగా ఇంకొక వ్యవస్థ నడిపించారంట కదా గన్నవరంలో.
ఒక మీరు చెప్తున్నారు అరాచకం నడిపించారు. ఒక లేడీస్ని జెంట్స్ని పిచ్చి పిచ్చిగా ఆడుకున్నారు. ఏంటంటే ప్రతి ఒక్కటి మనకి మీ భూమి పోర్టల్ అని ఒకటి ఉంటుంది, that shows మీరు ఎన్ని ఎకరాల పొలం మీ కింద ఉందని రెడ్ మార్క్ వేసేస్తారు దాంట్లో. అంటే ఏంటి, ఈ పర్టికులర్ పొలం సర్వే నెంబర్లో ఒక డిస్ప్యూట్ ఉంది. ఏం డిస్ప్యూటు, ఎక్కడి నుంచి డిస్ప్యూట్ ఉంది, ఈ డిస్ప్యూట్ ఏంటో మనకే తెలీదు, అక్కడ డిస్ప్యూటే లేదు. ఆ రెడ్ మార్క్ తీయాలంటే ఏం చేయాలి, ఈ చెంచాలు అన్నిటి నుంచి పాక్కుంటా పాక్కుంటా ఈ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి ఈ క్యాండిడేట్ తీసుకెళ్ళి ఈ క్యాండిడేట్కి డబ్బులు ఇచ్చి వీళ్ళ జేబులు నింపాక ఎర్ర మార్క్ మాయమైపోద్ది. పోనీ అడుగుతున్న లంచాల రేషియో ఏమనుకుంటున్నారు మీరు, లక్షల్లో.
ఇదే ఒక మ్యూటేషన్లో మా mother when she has approach this Narasimha Rao, ఇదే ఇష్యూ నేను చెప్తున్నానండి. సోకాల్ నరసింహారావు రెడ్ మార్క్స్ వేసి హెరాస్ చేసి మ్యూటేషన్ వర్క్ అనేది ఒక 7-8 నెలలు కంప్లీట్ అవ్వలేకపోతే లంచాలు గూగుల్ పేలో ఇచ్చుకున్న ఫ్యామిలీ మాదే.
మీరు ఇచ్చారా?
Yes,
oh.
we did pay bribing అండి. They force us. And I'll be very honest, my mother is a single lady, my father passed away. ఊళ్ళో తెలియని వాళ్ళు లేరు, ఈ చెంచాలు అందరికీ తెలుసు కింద ఉన్న వాళ్ళకి. But they forced us to undergo this trauma. Righteous వేలో ఏదో కర్మకి మనం ఈ దరిద్రంలోకి ఎంటర్ అయ్యాం కదా, ఓ కొన్ని వేలల్లో అయిపోద్దేమో లంచం అనుకుంటే నా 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 లక్షల్లో ఇవ్వాలి లంచం. ఎంఆర్ఓ గారి చేతులు తడపంది, ఈయన దాహం తీరంది, వీళ్ళు నాశనం అయిపోవాలి ఇక్కడ భూములు ఉన్నాళ్ళు. వైఎస్ఆర్సీపీ టైంలో డెవలప్మెంటే లేదు. భూమి రేట్లు 3 కోట్లు 5 కోట్లు అనుకుని ప్రతి ఒక్కడు కొంచెం అమ్ముకుని బాగుపడదాం అన్న రేషియోలో వెళ్తే అక్కడ భూమి వాల్యూ 50 లక్షలు కూడా ఉండదు. వైట్ ఏమో మన రిజిస్ట్రేషన్ వాల్యూ 50-60 లక్షలు ఉంటాయి, కొనటానికి 25 లక్షలు కూడా రావు. కానీ ఇలా జేబులు నింపడానికి ఎన్ని ఎకరాలు అమ్మాలి? ఇంత దౌర్జన్యం ఈ నరసింహారావుది. And when coming to Vamsi, so called పేదలకి జగనన్న ఇళ్ల కాలనీ, ఈ జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుతున్న ఈ జగనన్న ఇళ్ల కాలనీలో ఇచ్చిన ల్యాండ్లన్నీ వేస్ట్ ల్యాండ్లు. ఆ వేస్ట్ ల్యాండ్లు కూడా right use lands, best lands కింద పోర్ట్రే చేసి పట్టాలు ఇప్పించేసి దానికి 3.5 లక్షలు 3 లక్షలు అకౌంట్లో నింపుకోవడం. ఆరోగ్యశ్రీలు అనర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యశ్రీలు ఇప్పించేసి దాంట్లో లంచాలు తీసుకోవడం.
అది కూడా డైరెక్ట్ కాకుండా మొత్తం చెంచాలతోటి వ్యాపారం అంతా కూడా.
దాని తర్వాత బ్రహ్మానంద చెరువులు తవ్వేయటం, అది కూడా ఈ మనిషితోనే చేయించాలి ఏదన్నా కూడా.
పోలవరం కాలువ.
పోలవరం గట్లండి, కిలోమీటర్ నర్ర కిందకి తవ్వేశారంటే ఎర్రమట్టి కోసం ఏం దరిద్రం పట్టింది రాష్ట్రానికి, ఏం దరిద్రం పట్టింది. ఇదంతా జరిగింది ఎవరి పాలనలో? సోకాల్డ్ జగన్మోహన్ రెడ్డి పాలనలో. మరి ఎవరిని తిట్టుకోకుండా ఉంటారండి బాధితులు? ఈరోజు జరగట్లేదే, ఎంఆర్ఓ ఆఫీసులకి ఇదే దుస్థితి పట్టట్లేదే. ఈ క్యాండిడేట్ ఉన్నంత వరకు ఎకరం భూమి అమ్మటానికి కూడా భయపడి చచ్చారు ప్రతి ఒక్కళ్ళు.
కానీ ఈ వంశీ ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం 4.5 సంవత్సరాలు ఆయనే అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారు, వేరే వాళ్ళని ఏమైనా అవకాశం ఇవ్వకుండా.
2014లో పిలిపించుకున్నాడండి ఎంచుకుని ఇతన్ని. ఈ క్యాండిడేట్ అయితేనే ఇతనికి సపోర్ట్ చేస్తాడని. ఇది is no. ఏమండి, ఒక మంచివాడికి మంచివాడు ఎలా తెలుసు, ఒక దుర్మార్గుడికి ఇంకో దుర్మార్గుడు బాగా తెలుస్తాడు. ఎవడు మనకి ఈజీగా హెల్ప్ చేస్తాడు మనీ రూటింగ్ అవుట్కి అన్న కెపాసిటీస్ ఎంచుకుని ఒక పాలన ఎస్టాబ్లిష్ చేసి దున్నేసిన రాజ్యం అది. పొరపాటున ఈ vallabhaneni vamsi వచ్చుంటే కనుక టీడీపీ టైంలో రేట్లు పెరిగినా అభివృద్ధి కనిపించినా ఎకరం కాదుగా సెంటు భూమి కూడా అనుకోవడానికి దిక్కుండేది కాదు సోకాల్డ్ ఏళ్ల మండలాల్లో.
అది అదృష్టం ఇలాంటి వాడు ఓడిపోవడం. అండ్ ఇంకొక అదృష్టం దమ్ము ధైర్యం ఉండి ఇతన్ని జైల్లో పెట్టడం. Situations I really thank the future of everyone. మీ కొంచెం మంచి రోజులు రాసున్నాయి కాబట్టి ఇతను జైల్లోకి వెళ్ళాడు. ఇలాంటి వాళ్ళు జైల్లోకి వెళ్తేనే బయట బాధితులు బయటకు వస్తారండి. ఇతను బయట తిరుగుతుంటే బాధ ఎలా చెప్పగలుగుతారు ఎవరన్నా?
మీలాంటి బాధితులు ఎంతమంది ఉంటారు గన్నవరంలో?
ఓ అబ్బో, నాకు తెలిసే చాలా మంది అండి. ఒక్క రిజిస్ట్రేషన్ సవ్యంగా జరిగింది అక్కడ. ఎంఆర్ఓ ఆఫీస్ చూసి విఆర్ఓ ఆఫీస్, విఆర్ఓ ఆఫీస్ చూసి రిజిస్ట్రేషన్ ఆఫీస్, ప్రతి ఒక్కళ్ళు లంచాలతో నిండిపోయారు కదండి. జగన్మోహన్ రెడ్డి ఆఫీస్కి వెళ్ళి మనం మాట్లాడాలా? ఎప్పుడన్నా ఆఫీస్కి వచ్చావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? నీ మంత్రులు, సోకాళ్ళు, నీ ఎమ్మెల్యేలు మమ్మల్ని హింసిస్తున్నారు అని చెప్పడానికి నీ అడ్రస్ ఎక్కడ? తాడేపల్లి ప్యాలెస్కి. ఈ రోజు తాడేపల్లి ప్యాలెస్లో చూస్తే ఓ అమ్మో, పోలీస్ యంత్రాంగమే ఎంటర్ అవ్వలేదు ఆ గోడలు దాటి. మామూలు మనుషులు ఎలా రాగలుగుతారు అక్కడికి?
కానీ ఇక్కడ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఇవాళ మీరు అరెస్ట్ తర్వాత తెర మీద పెడుతున్నారు, మీరు బాధితులుగా మీరు చెప్తున్నారు, గతంలో ఎందుకు చెప్పలేదని కూడా అడుగుతారు.
రైట్? దమ్ము ధైర్యం లేదండి, మొహాటం లేకుండా చెప్తున్నాను, దమ్ము ధైర్యం లేదు. అమ్మో, మనకున్న కూస్తంతలో కూడా కబ్జాలు పెట్టి ఇంకా నాశనం అయితే కుటుంబాలు ఎలా సాగుతాయి అన్న దమ్ము ధైర్యం లేకే. ఏమండి, వ్యవస్థలో కొన్ని అవినీతి పరులను చూస్తాం, పైన ఉన్న హెడ్ అన్న మన సరి చేస్తాడు విషయాలు కనుక్కుంటాం. అసలు హెడ్డే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయి రాష్ట్రాన్ని దుక్కి దున్నేస్తుంటే ఏం చెప్పాలండి? గూగుల్ పేలు బయట పెట్టనా నరసింహారావు, మీది బయట పెట్టనా? ఎంత బహిరంగంగా గూగుల్ పేలు కావాలో తెలుసా అండి వీళ్ళకి? కొట్టండి గూగుల్ పే అమౌంట్, ఏం పర్లేదు. ఎవరైనా లంచం బ్లాక్లో తీసుకోవడం, క్యాష్లో తీసుకోవడం చూసా నేను. No no Google face. మీ స్థితి ఎలా ఉన్నా మీకు అనవసరం, మీ పొలం మీకు దక్కాలనుకుంటే గనక. అది కూడా బాధ. పొరపాటు next time Jaganmohan Reddy or YSRCP government వస్తుందంటే ఈ సోకాళ్ళు లంచాలు కూడా ఇచ్చేవాళ్ళు పోతే పోనీ ఏదో పొలం అనుకుంటారు. ఈ టెన్షన్, ఈ భూమికి ధరలు ఎలాగో ఉండవు, వీటి గురించి ఎందుకు కొట్లాడాలని చెప్పి ఎవరు ముందుకు రారు. టీడీపీ వస్తుందేమో, వేరే ప్రభుత్వం వస్తుందేమో, ఆశలు ఉంటాయి, మళ్ళీ ఇదివరకట్లాగా ప్రశాంతంగా ఉంటాయేమో అని ఒక చిన్న ఆశతో లంచాలు ఇచ్చుకున్న భారత్ అందరూ. కష్టంగా ఉండదండి ఇదంతా మీకు.
సో మీరు వేలలోనే ఇచ్చుకున్నారా ఇంకేమైనా ఎక్కువగానే?
లక్షల్లో ఇచ్చుకున్నానండి. వేలు అనే వీళ్ళకి ఎప్పుడూ ఆనవు, లక్షల్లో. అండ్ ఇదే పొరపాటున నేషనల్ హైవే పక్కన కనుక మీ భూములు ఉంటే దానికి 100 రకాలుగా తిప్పించారు ఈ ఆఫీస్లో వాళ్ళు, బాధితులు ఉన్నారు. ఎన్హెచ్ పక్కన మీ ల్యాండ్ ఉందంటే ప్రతి ఒక్కడూ సర్వేయర్ అనే రావటం, ప్రతి ఒక్కడూ అబ్జెక్షన్ పెట్టడం, ప్రతి ఒక్కడూ ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక లిటిగేషన్ అంటాం. ఎన్హెచ్ వేసేటప్పుడు మా పరిధులు ఇవి, మీ పరిధులు ఇవి అని చెప్పి డిమార్క్ చేసి మనకి మనీ ఇస్తారండి. మనకి గ్రాంట్ వచ్చేస్తుంది. ఆ గ్రాంట్ వచ్చిందో ఈ పొలం మందే అనుకుంటాం, అది నిజంగా కూడా మందే. కానీ దాంట్లో కూడా లిటిగేషన్లు. ఏమండి నాకు అర్థం కాదురా,
అంటే లిటిగేషన్లు వేయించేది కూడా వీళ్ళేనా?
లిటిగేషన్లు వేయించేది వీళ్ళనండి. ఈయన ఒక లిటిగేషన్ రెడ్ మార్క్ పడేసి కూర్చుంటాడు అంతే.
కింద ఉన్న వాళ్ళందరూ వసూళ్ళకి వాళ్ళకి వాళ్ళే మన దగ్గర చేరిపోతూ ఉంటారు ఛానల్స్ కింద, ఈయనకి ఇంత ఇవ్వండి ఈజీగా అయిపోతుంది. వీళ్ళ వ్యతిరేక వర్గంగా మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు వాళ్ళు. మీరు బీయింగ్ లేడీస్ మీకు ఎందుకు ఇబ్బంది పడతారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మహానుభావ, ఈ టెన్యూర్ కనుక నెక్స్ట్ టైం ఇదే టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉంటే కనుక anyone would have said let go of their properties in AP. వద్దు, ఎచ్చి మాకొద్దు, రాష్ట్రం మీద మమకారం పక్కన పెట్టండి, సొంత ప్రేమ కూడా చచ్చిపోతుంది, మనం బతకాలి నాసు కూడా పోతుంది ఇలాంటి గవర్నమెంట్స్ ఉంటే. తప్పేంటండి వీళ్ళని విమర్శిస్తే? పార్టీ అధినేత స్ట్రాంగ్గా ఉండుంటే ఇంత కష్టాలు వచ్చుండేవి కాదు కదా. ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏం చేసావు? వాలంటీర్లు పంపించావు, ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది అమ్మాయిలు గల్లంతయ్యారు, దాని గురించి పోనీ పట్టించుకున్నావా? వాలంటీర్ ఇళ్ల లోపలికి ఎందుకు వెళ్తున్నారు అడిగావా? What right you have to send your volunteers to inside a house? నీకేం రైట్ ఉంది?
మీరు అడుగుతున్నారు ఏం చేసేవారు, వాళ్ళు అంటారు వైసీపీ వాళ్ళు ఏం చేయలేదు అని.
అరే ఏం చేశారో చెప్పమనండి, ఏం చేశారో చెప్పమనండి. ఫస్ట్ ఒక డెవలప్మెంట్ కనిపి, ఒక్క బిల్డింగ్ కట్టావా? ఒక్క బిల్డింగ్ వైఎస్ఆర్సీపీ భవనాలు తప్ప ప్రజల కోసం ఏమైనా చేసావా నువ్వు? ఏమన్నా ఇసుమెత్తు రాయెత్తన పెట్టావా? ఇటు తీసట్టు మీ స్వప్రయోజనాల కోసం మీరిళ్ళు కట్టుకున్నారు, కానీ మా ఇళ్ళు మా ఆస్తులు కామన్ మ్యాన్ ప్రతి ఒక్కరిది ధ్వంసం చేసి బ్రతికిన రాజ్యం ఒక రాజ్యమా? Is this democracy? Is this really democracy? ఈ డెమోక్రసీలో మీకు ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, వేయనాళ్ళు ఉంటారు. వేయనాళ్ళని కూడా మెస్మరైజ్ చేసి మీ క్వాలిటీస్తో రాజశేఖర్ రెడ్డి క్వాలిటీస్ని తీసుకొచ్చి the ruling is again great and prove చేయాలి. కానీ shit, no man, this is not the government we want, మనం చచ్చిపోతాం ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉంటే అనే సిచ్యువేషన్ తీసుకొచ్చింది ఎవరు? You yourself. You are an anti propagandist for your own party, no one else. ఎందుకెళ్ళి ఓడిపోయి కూర్చున్నారు? ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు తెలుసా అండి? ధైర్యం ఉండి, ధైర్యం ఉండి. టీడీపీ గవర్నమెంట్లో ఎవ్వరూ అక్కర్లేదు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్దాం సాల్వ్ అవుతుంది, ఎమ్మెల్యే అవైలబుల్గా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్దాం సాల్వ్ అవుతుంది. ఒక ధైర్యం, అరాచకాలు జరగవని ఒక ధైర్యం. ఇలాంటి ధైర్యం కూడా నింపని వ్యక్తి ఈరోజు మళ్ళీ వచ్చి చేసిన crime, already they have done crimes, leave them. ఇంకా వాళ్ళని వెంటాడి తిరగద్దు. అది నాని అయినా, వంశీ అయినా, పేర్ని నాని అయినా, విజయసాయి రెడ్డి అయినా, ఎవరైనా, ఇంక్లూడింగ్ you are Avinash రెడ్డిని కూడా వదిలే, ఫ్రెష్గా అన్న స్టార్ట్ చేయి, కనీసం స్కోప్ ఉంటుంది. ఇదే చెడిపోయిన బ్యాచ్తో మళ్ళీ తిరిగి తిరిగి వీళ్ళ పక్కనే if you're rubbing the shoulders, no, this is giving a very wrong impression to voters. Next time scope ఉండదు జగన్మోహన్ రెడ్డి. ఇలా అయితే పార్టీ 11 స్థానాల కన్నా పరిమితమైంది. At least now leave this batch.
Start your own propaganda, rework on it. Mistakes అందరికీ జరుగుతాయి, డెఫినెట్గా జరుగుతాయి. ఒక్కొక్కసారి మన ఓవర్లుకింగ్లో జరగచ్చు, లేకపోతే మన ఆస్పిరేషనల్ హై ఆస్పిరేషన్స్లో మనకు ఫస్ట్ టైం పవర్ వచ్చింది అన్నప్పుడు ఎలా చేయాలో కూడా అర్థం కానప్పుడు మిస్టేక్స్ జరుగుతాయి. But correct yourself Jaganmohan Reddy, please. It's a request from any person that I'm making to you. మీరు మళ్ళీ ఓట్లు వచ్చేటప్పటికి try make an effort in your governance, try make an effort in your policy, try make an effort. జనాలు ఎవరెవరిని కలుస్తున్నాము, what we're showing to public అన్న దాంట్లో క్లీన్ ఇమేజ్ మెయింటైన్ చేయండి please. It's a request. At least అప్పుడు your face value will definitely work. It can give you a scope to be in opposition or in the leading party. No one can say that. మీరు ఆల్రెడీ 151 పొజిషన్స్ ఎంజాయ్ చేసి వచ్చిన పార్టీయే కదా. You were the chief minister of Andhra Pradesh. You're the second chief minister of Andhra Pradesh, a very prestigious state in India. There can be a comeback. There is always a no for anything. ఎప్పుడు ఉండదు. There is always something a yes. So if you see, the glass is always half full. Me capacity ఉంది కాబట్టి లాస్ట్ టైం ఓట్లు వేశారు. ఆ కెపాసిటీని డిస్ప్రూవ్ అయింది సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. Now try to prove that you are sincere person. Don't rub your shoulders with them again, please. బాధితులు ఉన్నారు, వాళ్ళని కలవండి, వాళ్ళని ఒక్కసారి భరోసా మళ్ళీ గెలుచుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే this wave is going to be very strong against you.
Thank you madam. So ఇది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ హయాంలో వంశీ లీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కామన్ ఓటర్ కూడా నేనే మొదటి బాధితుడిని గన్నవరంలో అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.